ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీ డీజీపీ ఎదుట లొంగిపోయిన మావోయిస్టులు, భారీగా ఆయుధాలు స్వాధీనం. మనం చూసుకున్నట్లయితే పలువురును పలువురు మావోయిస్టులను ఈరోజు డీజీపీ ఎదుట హరీష్ కుమార్ గుప్తా గారు ఎదుట లొంగిపోయారనమాట. వారి వివరాలను డీజీపీ మీడియాకు అయితే వివరించారు. లొంగిపోయిన వారిలో రామకృష్ణ, అరుణ ఉన్నారని పేర్కొన్నారు. ఏఓబి పరిధిలో భారీ డంపును స్వాధీనం చేసుకున్నట్లయితే డీజీపీ తెలిపారు. ఏకే ఫార్టీ సెవెన్, హ్యాండ్ గ్రెనేడ్లు, ఇతర ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పి చెప్తున్నారు. మావోయిస్టుల కదలికలపై ఎప్పటికప్పుడు సమాచారం అందుకుని జాయింట్ ఆపరేషన్లు అయితే నిర్వహిస్తున్నామని చెప్పారు. రాష్ట్రానికి చెందిన దాదాపు ఇరవై ఒక్క మంది ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టులు సభ్యులుగా పనిచేస్తున్నారని చెప్పారు. మావోయిస్టులు అంతా కూడా జనజీవన స్రవంతిలోకి వచ్చి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి అయితే చేశారన్నమాట. సో ఈ విధంగా ఈరోజు ఏపీలోని ఒక చరిత్రని అంటే ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పేసి ఈయనైతే తెలియజేశారు. ఎందుకంటే మావోయిస్టులు అందరూ కూడా వచ్చి జనజన స్రవంతిలో కలుస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.